మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కల్లోకి పాములు వస్తే ఏమవుతుంది? ఇది అందరికీ ఉండే సందేహమే. అయితే అసలు కళలు ఎందుకు వస్తాయి ఫస్ట్ అంటే, మనకి కళలు అనేవి మనకి ఎలా కనబడుతూ ఉంటాయి అన్నప్పుడు, ఒక్కోసారి నిత్య జీవితంలో భాగంగా మనం ఏదో ఒక విషయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాం. లేదా రోడ్డు మీద వెళ్ళిపోతూ ఏ ఒక మంచో చెడో, అంటే ఒక ప్రమాదాన్నో లేకపోతే ఏదైనా ఒక శుభకరమైన దృశ్యాన్నో దేనో దాన్ని మనం కనడం అనేది, అంటే మనం చూడడం అనేది జరుగుతుంది. ఆ చూసిన దాన్ని, విన్నదాన్ని ఇలా మనకి అంటే ఏదో ఎవరో ఒక విషయం చెప్తారు మనకి, ఆ విషయాన్ని వింటాం, ఆ విషయం గురించి ఆలోచిస్తాం, అది ఆ విషయం కొంత బుర్రలో స్టోరేజ్ అయి ఉంటుంది. అలాగే చూసింది కూడా మనకి ఉంటుంది. అలాగే అనుభవించింది ఎలా అంటే, ఏదైనా ఒక విషయం గురించి ఎవరైనా ఒక మంచి విషయం చెప్తారు, దాని గురించి సంతోషిస్తాం. అలాగే ఎవరి వల్లైనా మనం బాధపడతాం, అది అనుభవిస్తాం, ఆ బాధను కూడా మనం అనుభవించడం అనేది జరుగుతుంది. కాబట్టి కన్నవి, విన్నవి, అనుభవించినవి ఈ మూడిటి ద్వారా కొంత కలలు రావడం అనేది జరుగుతుంది. చూడండి, ఒక విషయం గురించి లేదా ఒక మనిషి గురించి ఏదో మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆలోచించినప్పుడు దానికి రిలేటెడ్గా ఇంకో విషయాన్ని ఏదో మనం చూసి ఉంటాం. సో అది ఇది మిక్స్ అయ్యి మొత్తానికి మన కళల రూపంలో రావడం అనేది జరుగుతుంది. అలాగే ఒక్కోసారి కళల్లో మనం చూసుకున్నప్పుడు కానీ ప్రజెంట్ లేని మనుషులు కల్లోకి వస్తూ ఉంటారు. ఒక్కోసారి కొన్ని కళలు చూస్తే అసలు అసలు సందర్భం లేని కళల్లా ఉంటాయి. అంటే ఒకదానికి ఒకటి మ్యాచ్ అవ్వవు మనకి. ఏ అసలు అందుకనే కళలు అంటారు. అయితే కొన్ని కళలు పెద్దవాళ్ళు చెప్పినవి ఏంటంటే, చాలామంది అబ్బో నాకు కళ్ళు ఎంత భయంకరంగా వచ్చేసింది, నాకేదో అయిపోయిందిట, లేకపోతే ఏవేవో వచ్చేసాయని చెప్తారు. అయితే అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, భయపడతారని కలలో జరిగినవి ఇలాలో జరగవు, కంగారు పడక్కర్లేదు అంటారు. అయితే అందులో వాటిలో పాము కల్లోకి వస్తే కాస్త భయపడతారు. అసలు పాము అనేటప్పటికే, ఆ పాము మాట వినేటప్పటికే సగం భయం జనాలకి. ఎందుకంటే సర్పం కాలస్వరూపంలో మనకి మనకి ఈ సర్పాకారాన్ని చెప్పడం కూడా జరుగుతుంది మనకి. కాబట్టి ఈ సర్పరూపంలో ఎప్పుడైతే మనకు కనబడుతుందో అసలు చూసేటప్పటికే సగం నీరసం అనేది వచ్చేస్తూ ఉంటుంది మనకి. అలాంటప్పుడు మనకి ఈ నీరసం వచ్చినప్పుడు సహజంగా అలాంటి భయం వేసేసి చెమటలు పట్టేసి ఒక రకంగా ఉంటుంది. మరి కలలో పాములు కనబడితే పరిస్థితి ఏమిటి, అసలు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని కానీ చూసుకున్నప్పుడు మనకి కొన్ని రకాల కలలు ఆనందాన్ని ఇస్తాయి అని చెప్పాం కదా. అలాగే కలలో పాములు కనపడితే కాస్త భయాన్ని, ఒక రకమైన క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని పాములు రావడం మంచి చెడు ఫలితాలు కూడా ఉంటాయి. అయితే ఒక్కోసారి పాము మన కల్లో వచ్చే విధానాన్ని బట్టి మనకి అది మంచా చెడా అనేది నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు కొన్ని రకాల పాములు ఉంటాయి. అంటే అసలు సహజంగా పాము పైనుంచి కింద వరకు కనబడితే, అంటే తల తోక రెండూ కనబడితే శుభ ఫలితం అని చెప్పడం అనేది జరుగుతుంది. అంతేగాని కొన్ని పాములు పాకుతున్నట్టుగా గుంపులు గుంపులుగా పాకుతున్నట్టుగా వస్తున్నట్టు కనపడతాయి, కానీ మనకి తల కనపడితే తోక కనపడదు, తోక కనపడితే తల కనపడదు. అలాగానే వస్తూ ఉంటే ఏదో కొన్ని రకాల సమస్యలు మన జీవితంలోకి వస్తున్నాయి. ఎందుకంటే మనం సర్పాన్ని కాలస్వరూపంగా మనం చెప్పినప్పుడు కాలంలోకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క సర్పం యొక్క కలల్ని అనుసరించి జీవితంలో మీకు వచ్చేవి శుభ సంకేతాల అశుభ సంకేతాలు అని మనం నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. చెప్పడం అనేది అంటే మనకు ఒక సూచనగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పాములు కానీ కల్లోకి వచ్చినప్పుడు అందులో మనకి శ్వేతనాగు తెల్లటి పాము కానీ కల్లోకి వస్తే మనకి మంచి జరుగుతుంది, అంటే ఏదో ఒక యోగము ఏదో ఒక శుభము జరుగుతుంది అని మనకి చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే చూడండి, కొంతమందికి నీలమణి పాము అంటే మనకి చూడండి, యాక్చువల్ నిజం చెప్పాలంటే మనం ఈ ఉంగరాల్లో వేసుకునే నీలమణి అని చెప్తాం. సో అలాంటి పాములు వాటిలో త్రాచు, నల్ల త్రాచు పూర్తి నిగ నిగ నిగలాడుతూ ఉంటుంది. ఆ త్రాచు చూస్తేనే మనకి అంటే ఒక్కోసారి మనకి టీవీల్లో చూపించినప్పుడు డిస్కవరీ ఛానల్స్లో చూపిస్తూ ఉంటారు. అవి చూస్తున్నప్పుడు నిజంగా భలే చూడడానికి చాలా అందంగా ఒక ఆకర్షణీయవంతంగా ఉంటాయి. అదే బయటికి కనబడితే హడిలు చేస్తాం, అదే పాము బయటికి కనబడితే అమ్మ బాబోయ్ అనుకుంటాం. కానీ చూడ్డానికి ఎంత ఆకర్షణగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. అలాంటి నల్ల త్రాచు అయినా సరే కల్లో కనిపించినా కూడా శుభవార్తలు, శుభ పరిణామాలు, ధనప్రాప్తి కలుగుతుంది అని మాత్రం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి పాములు మనకి వచ్చి కరిస్తే, కల్లోకి వచ్చి కానీ పాములు కరిచి ఘాటు పడినట్టుగా ఉండి లేదా రక్తం కక్కుకున్నట్టుగా కానీ వస్తే అక్కడ కూడా శుభయోగం అనే చెప్తారు. అది కూడా మంచే చేస్తుంది. అంటే ఏదో ఒక మనకి ఆ తర్వాత నుంచి ఏదో ఒక శుభవార్తో, లేకపోతే ఉద్యోగంలో మంచిదో, లేకపోతే ఒక కీర్తో, ధనమో, ఏదో రకమైన ఒక మంచి పరిణామం అనేది జీవితంలో జరగబోతోంది అనేది జరుగుతుంది. అలాగే ఒక్కోసారి పాములు పైనుంచి పడుతున్నట్టుగాను, కింద పడుతున్నట్టుగాను, మన మీద పట్టిన పడినట్టుగాను, లేదా ఒంటి మీద పాకుతున్నట్టుగాను ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు వచ్చినప్పుడు కూడా అది మంచిది కాదు. కాబట్టి అలాంటి కలలు వచ్చినప్పుడు కొంచెం భయపడవద్దు. దానికి రెమెడీ అసలు రాకూడని కలలు వచ్చినప్పుడు ఏం చేయాలనేది ఆఖరిన రెమెడీ కింద చెప్పుకుందాం. అలాగే పాములు కూడా కింద పడుతున్నట్టు కానీ, ఇందాక మనం చెప్పినప్పుడు కిందకు పాకుతున్నట్టు కానీ ఇలాంటివి వస్తే ఏవో ఒక ఇబ్బందులు, సమస్యలు వస్తున్నాయి అని అర్థం. అదే పైకి వెళ్తున్నట్టు కానీ పైకి పాకుతున్నట్టు కానీ ఇలాంటివి కల వస్తే అది కూడా అనుకూలంగానే ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంట్లో పాములు తిరుగుతూ ఉన్నట్టుగా కానీ, లేకపోతే మనకి ఒక్కోసారి ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు మనకి పాములు కల్లోకి వస్తూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు కానీ మనకి అవి ఒకటొకటి కొట్టుకున్నట్టు ఇలాంటివి వస్తున్నప్పుడు కానీ కాస్త ఇంట్లో గొడవలు కానీ బంధుమిత్రుల విరోధాలు కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి ఇక్కడ ఈ ఏవైతే స్వప్న శాస్త్రం ఉందో ఇవంతా కూడా మనకి ఏం చెప్తుందంటే స్వప్న శాస్త్రం చెప్తాయి ఈ కళలకు సంబంధించినవి. సో ఈ స్వప్న శాస్త్రం చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పావుని ఛేదించినట్టు కానీ, లేదా పాము నిద్రపోయినట్టు, అంటే పాము అనకూడదు కానీ మనం ఆ మాటలు అందుకనే పాము నిద్రపోయినట్టు కానీ, లేదా నిద్రపోవడం మీన్స్ చనిపోయినట్టు కానీ అలా వస్తే అది మాత్రం మంచిది కాదు. అలాగే ఇక్కడ పాము ఒక్కోసారి మనకు చూడండి కల్లో కూడా చాలా స్పష్టంగా కనపడుతూ ఉంటాయి మనకి, మన్నే చూస్తున్నట్టు, లేకపోతే దగ్గరగా వచ్చి ఆ నోరు తెరిచినట్టు, ఆ కూరలు ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. సో కాబట్టి అలా వచ్చినా కూడా అసలు మనకి తెలియని అంతర్శత్రువులు కానీ బహిర్శత్రువుల వల్ల కానీ ఇబ్బంది పడతాము అని చెప్పి జరుగుతుంది. మొత్తం మీద కలలో కానీ పామును చూసి భయపడితే అది కూడా మనకి అశుభ సూచనగానే ఇక్కడ పరిగణించడం అనేది జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ పాములు కలలోకి వచ్చినప్పుడు భయపడినప్పుడు, లేదా ఏదైతే ఇందాక మనం చెప్పుకున్న వాటిలో కల రాకూడదని అనుకుంటున్నామో అలా వచ్చినప్పుడు కానీ వస్తే మనకి పాముకి మనం చెప్పుకున్నప్పుడు సర్పానికి సుబ్రహ్మణ్య ఆరాధన అనేది చెప్తాం. కాబట్టి ఇక్కడ సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ద్వారా, లేదా ఏదైనా ఇప్పుడు భయపడిన అంటే కలలో చూసినప్పుడు భయపడిన వెంటనే నిద్ర లేచి కాస్త కొంచెం చెమటలు పట్టినట్టుగా అలా అవుతూ ఉంటాయి. అలా అయినట్టయితే శుభ్రంగా లేచి తలారా స్నానం చేసి దగ్గరలో సుబ్రహ్మణ్య స్వామి గుడి కానీ, లేకపోతే మనకి రావి చెట్టు కింద జంట పాములు ఉండి ఉంటాయి కొన్ని గుళ్ళలో, అక్కడ కానీ కాస్త ఆవు పాలు అభిషేకం చేసుకుని కాస్త సుబ్రహ్మణ్య స్వామి చదువుకుని సుబ్రహ్మణ్య కరాలంబ స్తోత్రం కానీ ఆయన కవచం కానీ ఆయన నామాలు కానీ ఏవైనా సరే చదువుకుని ఉంటే కాస్త ఆ కలలో దోషాలు పోతాయి. అలాగే కలలో ఇలాంటి పాము అంటే ఎటువంటి కలలు చెడు కలలు వచ్చినా కూడా లేచేటప్పుడే కళ్ళు తెరుస్తూనే గోవిందా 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 అని మూడు సార్లు అనుకుంటే ముందర కలలో వచ్చిన దోషం అనేది తొలగడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కలలోకి పాములు వస్తే భయపడకుండా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఆ దోషాన్ని పోగొట్టుకోండి. దాని గురించి పెద్ద భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.